సంత అంటేనే అందరికీ గుర్తుకొచ్చేది పండగ వాతావరణం. పండగలో ఎలాగైతే బంధువులు, స్నేహితులు, చుట్టాలతో సరదాగా పిండి వంటలను వండుకొని కొత్త బట్టలతో గడుపుతూ ఉంటాం కదా. సో సంతకు వెళ్ళినా కానీ సేమ్ వాతావరణం, అంటే స్నేహితులు, బంధువులు, చుట్టాలని కలవడంతో పాటు అనేక పిండి వంటల్ని, కొత్త బట్టల్ని కూడా కొనుక్కోవచ్చు కదా. సో అందుకని నేనైతే సంతని ఒక పండగతో పోల్చుతానన్నమాట. మా గిరిజనులు అటవీ ఉత్పత్తులను సంతకు తీసుకెళ్లి అమ్మడమే కాకుండా, నిత్యావసర వస్తువులు కొనడమే కాకుండా సంతకి ఒక స్నేహితులను కలిసే మంచి పండగ వాతావరణంగా కూడా భావిస్తుంటారు. అలాంటి అందమైన ఒక సంతని నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. అదే పార్వతీపురం మన్యం జిల్లాలో గల గుమ్మలక్ష్మీపురం గిరిజన సంత, అతిపెద్ద ఏజెన్సీ సంత అనమాట. పార్వతీపురం నుంచి గుమ్మలక్ష్మీపురం వెళ్ళే హైవే రోడ్డు, చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో హైవే, చాలా చాలా బాగుంటుంది జర్నీకి అయితే. సో ఒకసారి చూసేయండి, నేచర్ని అయితే చూసి ఎంజాయ్ చేసేయండి.
హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో నేను మీకు మా గిరిజన ప్రాంతంలోనే, అంటే ఏజెన్సీ ప్రాంతంలోనే అతి పెద్ద సంత, గిరిజన సంతనైతే నేను మీకు చూపించబోతున్నాను. అదే గుమ్మలక్ష్మీపురం గిరిజన సంత. అసలు గుమ్మలక్ష్మీపురం అనేసరికి అందరికి గుర్తొచ్చేది ఏజెన్సీ ప్రాంతం. ఈ చుట్టుపక్కల ఏరియాలో కూడా మొత్తం గిరిజన ప్రాంతాలే ఉన్నాయన్నమాట. సో ఈ రోజు నేను మీకు ఆ గిరిజన అతిపెద్ద ఏజెన్సీ సంతనైతే చూపించబోతున్నాను. సో దీనికంటే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మోనిటైజేషన్ దగ్గరలో ఉందన్నమాట. సో మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మోనిటైజేషన్ అయితే అయిపోబోతుంది. సో అందుకే మీరు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే మన వీడియోస్ని అన్నింటినీ చూసి ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ మోనిటైజేషన్ దగ్గరలో ఉందని చెప్పాను కదా, మోనిటైజేషన్ అయిన తర్వాత మన దగ్గర అయితే చాలా కంటెంట్ ఉంది, మన tribal culture సంబంధించిన చాలా కంటెంట్ అయితే ఉంది. సో వాటిని కూడా మీకు మంచి మంచి వీడియోస్ తోనైతే మీ ముందుకు వస్తాను. అది మీరు సపోర్ట్ చేసే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ రోజు అయితే చుట్టుపక్కల ఉన్న గిరిజనులు కొండలపైన అటవీ ఉత్పత్తులను సంతకు తీసుకొచ్చి అమ్మడం, అలాగే వాళ్ళు పండించుకునే చిరుధాన్యాలు, కూరగాయలు, ఇంకా అనేక రకాల పంటలను అయితే వాళ్ళు పండించుకున్న వాటిని అమ్ముకోవడానికి అయితే సంతకు తీసుకొస్తారు కదా వాటిని. అలాగే గిరిజనులు వాళ్ళకి అవసరమైన అంటే నిత్యావసర సరుకులు, వారానికి సరిపడా వస్తువులు ఏమేమి కొనుక్కుంటారు, అలాగే ఈ గుమ్మలక్ష్మీపురం సంతలోన ఏమేమి దొరుకుతాయి అనేది నేను మీకు ఈరోజు క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ ఏజెన్సీ సంత అతిపెద్ద సంత అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. సో ఈ రోజు అయితే మనం ఆ సంత చూడడానికి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా. సో కమాన్ వచ్చేయండి, నాతో పాటు వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నన్ను ఇంతవరకు చక్కగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా చాలా thank you so much. ఎప్పటికీ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి ప్లీజ్.
Right side.
Friends finally మనం సంతకైతే రీచ్ అయిపోయాము. ఇదిగో స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే అరటి పళ్ళు అయితే అమ్ముతున్నారు. ఒకసారి అడుగుదాం ఈ పళ్ళు ఎలాగనేది.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఈ అరటి పళ్ళు అయితే ఒకటి ఎంత అనేవి? 20? ఎన్ని కాయలు ఉన్నాయి? 14. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇది కేవలం 14 కాయలు 20 రూపాయలకి వస్తున్నాయి. చాలా చౌకగా అయితే వస్తున్నాయి చెప్పుకోవాలి ఈ సంతలో. పర్లేదు. ఇదిగో ఇన్ని కాయలు 20 రూపాయలంట. చాలా బాగున్నాయి. ఈ పళ్ళు అయితే మేము తీసుకుంటాము. ఇంకా లోపలికి వెళ్దాం. ఇక్కడ అరటిపళ్ళు తీసుకొని స్టార్టింగ్ అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. అరటిపళ్ళ నుంచి స్టార్ట్ చేసాము. ఇంకా లోపలికి వెళ్ళి ఇంకేమేమి తీసుకుంటామో చూడండి మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్దాం రా. చూడండి మొత్తం పళ్ళు అనమాట. తీసుకున్నామమ్మా, బాగున్నాయి పళ్ళు మొత్తం. చూడండి కూరగాయలు మొత్తం అన్ని కూడా ఉన్నాయి. అంకల్ గారు ఏటో నీది బంగారమా? రోల్డ్ గోల్డా?
బంగారం.
ఇదో she food.
వంకాయల సొత్తి పులికూర.
ఫ్రెండ్స్ ఇదిగో ఆ ఎదురు కొమ్మలతో చేసిన బుట్టలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో మీకు కావాలంటే ఈ సంతకు రావచ్చు. ఈ వీటి కాస్ట్ ఎంతో అడిగి తెలుసుకుందాం మనం అయితే. అమ్మా ఎంత ఒక బుట్ట ఎంత? 150. ఫ్రెండ్స్ 150కి ఇది వర్తో కాదో నాకే తెలీదు, మీరే చెప్పండి. సో ఒకటి 150 అంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ సంతకి వస్తే ఇలాంటివి దొరుకుతాయి అనమాట. ఇదిగో మొత్తం చూపిస్తాం, అన్ని రకాల బుట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి రకరకాల బుట్టలు ఉన్నాయి. ఇదిగో ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారా, చిన్న చిన్న చేటలు, చాలా చిన్నవి అనమాట. ఇదిగో ఈ పెద్దవి చిన్నవి. ఇదే ఇవి పూజలకు యూజ్ చేస్తారు కదమ్మా. ఇదిగో ఇది ఈ సెట్ మొత్తము పూజకి యూజ్ చేస్తారనమాట. ఇవి పూజలు చేసేటప్పుడు మీరు చూసే ఉంటారు, పూజకైతే ఉపయోగిస్తారు వీటిని. సో ఇట్లాంటి వస్తువులు మొత్తం కూడా ఇక్కడైతే దొరుకుతాయి. ఒకసారి మీరు ఈ సంతనైతే విజిట్ చేయండి. సో ఇవి చాలా ఉన్నాయి ఇంకా బుట్టలు, చిన్న చిన్న నుంచి చాలా పెద్ద బుట్టల వరకు అయితే ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి.
నువ్వు తెచ్చారమ్మా కొరకులు తెచ్చారా?
ఇవి చాలా చిన్న బుట్టలు, వీటి నుంచి ఇదిగో పెద్ద బుట్టలు అయితే ఉన్నాయి. ఇవి ఆ బుట్టల ద్వారా మా గిరిజనులు అయితే ధాన్యాన్ని స్టోర్ చేసుకుంటారు. అవి ఎలాగున్నాయని మీకు చూపిస్తాను చూడండి.
ఫోటో తీస్తా అదే దాన్ని.
ఇదిగో ఇక్కడ మా గిరిజనులు ధాన్యాన్ని అయితే స్టోర్ చేసుకుంటారు. అనేక రకాల చిరుధాన్యాలు పండించుకుంటారు కదా, వాటన్నిటిని కూడా ఈ బుట్టలు ఇంటికి తీసుకెళ్లి ఇందులో అయితే స్టోర్ చేసుకుంటారు. మొత్తం సంత కూడా బాగుంది. కాకపోతే ఈ రోజు ఏంటంటే జస్ట్ జనాలు తక్కువ మంది ఉన్నారు, అంతే తేడా. అనేక కత్తులు ఎలాగివి ఈ కత్తులు
మంచిది ఒరిజినల్.
ఏ ఊరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఇవి?
కొండ కూడా మాకైతే లిక్కిడి అక్కడ ఉబ్బెని.
కొండగూడ ఇక్కడ కేదారపురం సైడా?
ఇక్కడ గుమ్మ దగ్గర.
ఎంత అనేది? 600. తగ్గదా? తగ్గించండి, మీరు తగ్గిస్తే నేను తీసుకెళ్తాను. మీరు తగ్గిస్తే నేను తీసుకెళ్తాను ఒకటి. 550 అంతకు మరి తగ్గదా? ఇదిగో అన్ని రకాలు అయితే ఉన్నాయి, కొడవళ్ళు కూడా ఉన్నాయి, జిగ్గి మజా. అదిగో సందబడి సంత అని అక్కడ కూడా ఉన్నాడు.
కారం బాగాలేకపోతే చెల్లి.
హాయ్ అనియా, ఇక్కడ కూడా ఉన్నారా ఫ్రెండ్స్? ఇదిగో ఈ అమ్మలు సందబడి సంతలో కూడా ఉంటారు. ఇదిగో ఇక్కడైతే పెద్ద దుకాణం పెట్టుకున్నారు. ఓకే మంచిదే, పర్లేదు, అదే అంతే.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం.
తీసేస్తున్నారు వీడియో.
మెయిన్ మన గిరిజన తేలేదు అన్నాం కదా, కొన్ని పళ్ళు కూరగాయలు పువ్వులు అయితే ఇక్కడ తీసుకొచ్చారు. అది చూద్దాం. ఎలాగమ్మా ఇవి తీపి తేంగలు? 20. ఆ పువ్వులు మా హో రూపాయలు ఈ రాయి కొండతాను. ఇవి 20 రూపాయ. హెల్ల హల్లాకి ఏనా హెల్లిమన్నా ఫోన్ చేయి. ఫ్రెండ్స్ వీటిని బంతి పూలు అంటారు. బంతి పూలేనా అయి ఉండొచ్చు మేబీ, నాకైతే సరిగ్గా తెలీదు. మీరు కమెంట్ చేయండి వీటిని ఏ పూలు అంటారో. వీటిని ఎక్కువగా పూజలకు అయితే ఉపయోగిస్తారనమాట. ఇవి కేవలం 5 రూపాయలట ఒక కట్ట, 4 కాయలు 20 రూపాయలు. కూరకు యూజ్ చేస్తారు, వీటి తెలుసు కదా. ఎంత ఇవి ఒకటి?
బొంకుడి.
ఎంత ఒకటి? 20యా?
120. 220.
120యా? ఓకే ఫ్రెండ్స్, 20 అంటే సింగిల్ 20 అనుకున్నాను. ఇవి వచ్చేసి ఒక దుంప 120 అంట. సో పర్లేదు, ఇవైతే దుంపలు చాలా బాగుంటాయి. ఇవి మా దగ్గర కూడా ఉన్నాయి, దొరుకుతాయి. కర్రీ చేసుకోవచ్చు, అలాగే ఉడకబెట్టి కూడా తినొచ్చు. కర్రీ చేసుకుంటే బాగుంటాయి నాకు తెలిసి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇవి వచ్చేసి అడవిలో దొరుకుతాయి కదమ్మా, అడవి నుంచి తీసుకొచ్చారు కదా, అడవిలో దొరుకుతాయి ఇవి. వీటి పేర్లు అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఏ మన బ్రో ఇక్కడ ఉన్నాడు, చాలా పెద్ద కాయలు కానీ జస్ట్ 20 రూపాయలట. మంచిదే కదా, టౌన్ లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక 50 రూపీస్ ఉంటాయేమో నాకు తెలిసి.
నాకైతే ఫ్రీగా ఇస్తున్నారు ఇక్కడ.
ఫ్రెండ్స్ ఇదిగో సందుకు వచ్చాడు మా అన్న, మాకు అరటి పళ్ళు డబ్బులు ఇవ్వకుండానే ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు. వద్దులే నేను అమ్ముకో. Thank you thank you.
Thank you.
Free దొరక ఈ పళ్ళు. అన్న కనిపించాడు, ఇక్కడే తినేద్దాం ఇంకెందుకు తీసుకెళ్దాం అన్నయ్య. Thank you.
చాలా చాలా బాగున్నాయి,
ఇవేంటంటే ఆర్గానిక్ గా సహజంగా పండిన పళ్ళు కదా, చాలా బాగా తీయగా ఉన్నాయి.
కొండ పళ్ళు కదా, అందుకు బాగుంటాయి. కొండ పళ్ళు అలాగే బాగానే ఉంటాయి.
అదే కొండ పళ్ళు.
చాలా బాగుంది తినడానికి.
ఏవరమ్మా బాస్ వచ్చా?
వచ్చు నీదు వాడితో
ఏం తింటారు బాబు? హోరతలమే. ఫ్రెండ్స్ ఇదో మా గిరిజనులు అటవీ ఉత్పత్తులను తీసుకొస్తారని చెప్పాను కదా, ఇదిగో ఈ సైడ్ మొత్తం కూడా గిరిజనులు తీసుకొచ్చారు, ఉన్నారు.
ఈ సైడ్ మొత్తం కొండేరి.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మీకు కూడా ఇలాగా ఆర్గానిక్ పండించిన పళ్ళు కావాలంటే మాత్రం ఈ సంతకు వచ్చేయండి.
అన్ని కావాల్సినవి దొరుకుతాయి.
ఫ్రెండ్స్ ఇదిగో మీకైతే ఇక్కడ కొండ చీపులు చాలా ఎక్కువ అయితే ఉన్నాయి, ఇక్కడే కాదు ఆ ప్లేస్ లో కూడా కనిపించాయి. ఫ్రెండ్స్ ఇదిగో కొండ చీపుర్లు, కొండ పైన పండించిన కొండ చీపుర్లు అన్నమాట.
చాలా బాగున్నాయి, న్యాచురల్ గా.
మనం ఇంట్లో అందరూ ప్రతి ఇంట్లో ఉండాల్సినవి కదా. మీకు కావాలంటే మాత్రం చూడండి అన్ని వస్తువులు అయితే ఉన్నాయి, తీసుకోండి. ఎచ్చకి రండి, ఎచ్చకి 50.
ఒక్కొక్కటి 50 అట. చాలా బాగా
ఈ సంతలో అయితే 50 రూపీస్కి వస్తుందంట. మిగిలిన సంతలో ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. మీరు సిటీలో ఎంత తీసుకుంటారో కూడా కమెంట్ చేయండి, ఓకేనా? గుమ్మడికాయ పీస్ ఒకటి ఎంతమ్మా? 20? ఓకే ఓకే.
గుమ్మడికాయలు 20 రూపాయలట.
బాస్ పంజారి సమనా? ఫ్రెండ్స్ ఇగో గుమ్మడికాయలు ఒక్కో పీసు 20 రూపాయలు అంట. మీకు కావాల్సి తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. బొబ్బర్లు తీసుకొచ్చారు చూడండి, ఇవి కూడా బొప్పస్ పళ్ళు.
హాయ్ బ్రో, అన్ని ఏంటయ్యా? టీ షర్ట్ అయితే చాలా బాగున్నాయి చూడు. చెప్పన్నా పర్లేదు. మనకు స్టార్టింగ్ ఎంత అన్నా? ఏ కాస్ట్ నుంచి వస్తాయి? అదే ఆఫ్ రేట్ స్టార్ట్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది? 300 స్టార్ట్ అవుతుందట. ప్యాంట్లు కూడా బాగున్నాయి చూడండి, రఫ్ కట్, యాంగిల్ ఫిట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ నాకు చిన్న అదే షాపింగ్ మాల్ అని చెప్పుకోవాలి, చిన్న షాపింగ్ మాల్ అనుకో. ట్రాక్ ప్యాంట్స్, చిన్నపిల్లలకి బట్టలు మొత్తం.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటాను. మీకు నచ్చితే మాత్రం please like, share, comment and subscribe చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. సో మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. Bye bye.